హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి, రాగి ఉప్మా అనమాట. నేను ఈ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. లేదంటే మీరు ఈక్వల్ క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు, లేదా రవ్వ ఎక్కువ తీసుకొని రాగి పిండిని తక్కువ క్వాంటిటీ అయినా తీసుకోవచ్చండి. అది ఆప్షనల్ అనమాట. నేను ఈ వేసవిలో రాగి పిండి ఎక్కువగా తింటే మంచిది కదా అనేసి రాగి పిండి క్వాంటిటీ అయితే ఎక్కువ తీసుకున్నాను. సరిపడా ఆయిల్ వేసి ముందుగా పల్లీల్ని ఫ్రై చేసుకుంటున్నానండి. పల్లీలు, జీడిపప్పు దోరగా వేయించుకొని తీసి లాస్ట్లో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ వెజిటేబుల్స్ అనే కాదు, మనం ఇంకా ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. బీన్స్ కానీ, క్యాప్సికమ్, పచ్చి బఠానీలు, అలా మనము హాఫ్ బాయిల్ అయిన వెజిటేబుల్స్ ఏవేవైతే తినగలుగుతామో అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మన పిల్లలు ఏ కూరగాయలు ఇష్టంగా తింటారో అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఉప్మానైతే లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకుంటే చాలా రుచిగా వచ్చిద్దండి, మాడు వాసన అట్లా రాకుండా. ఎందుకంటే రాగి పిండి పౌడర్ లాగా ఉంటుంది కదా, అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. దగ్గరుండే జాగ్రత్తగా చేసుకోవాలి. ఇంకా పల్లీలు, జీడిపప్పు తీసి పక్కన పెట్టుకొని తాలింపు గింజలు వేసానండి. తర్వాత సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు వేసాను. అది కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలండి. నేనైతే ఇక్కడ కొంచెం ఎక్కువే తీసుకున్నాను, ఇదే కారం సరిపోతుంది అనేసి. ఇంకా తర్వాత క్యారెట్ కూడా వేసానండి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసుకున్నా కదా నేను. పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం పెద్ద సైజులో కట్ చేసేసుకోండి, వాళ్ళకి తినిపించేటప్పుడు అవి తీసేసి పెట్టుకునేకైతే ఈజీగా ఉంటుంది. అలాగే కొంచెం తక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోండి, ఎందుకంటే పిల్లలకి కారం ఎక్కువైతే తినలేరు కదా. అందులో ఈ ఉప్మాని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా చల్లారిపోతే కొంచెం మనకి రాగి ముద్ద ఎలా అయితే స్టిక్కీగా అయిపోయిద్దో అలాగే అయిపోయింది. నేను తిని చెప్తున్నాను అనమాట రెడీ చేసిన తర్వాత. ఇంక ఇవన్నీ దోరగా వేగిన తర్వాత మనం ముందు బొంబాయి రవ్వను వేసి వేయించుకోవాలండి ఆ వెజిటేబుల్స్తో పాటే. అది కొంచెం దోరగా వేగిన తర్వాత మనం ఇంకా రాగి పిండిని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే మనకి రాగి పిండి అనేది ఉండలు కట్టకుండా బాగా వస్తుందండి. ఒకేసారిగా వేసేయకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ ఆ రవ్వలో మిక్సింగ్ అయ్యేలా కలుపుకుంటూ వేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా గ్యాస్ని సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టామనుకో రాగి పిండి మనం చుట్టూరు కలిపేలోపు అడుగుది మాడిపోయిద్దండి. అందుకనేసి సిమ్లో పెట్టుకొని ఆ రవ్వలో పూర్తిగా మిక్సింగ్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి నిదానంగా. అప్పుడే మనకి ఉప్మా అనేది ఉండలు కట్టకుండా వస్తుంది. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. రాగి పిండి పచ్చి వాసన పోయేలాగా ఉంటేనే ఉప్మా టేస్ట్ అయితే బాగుంటుంది. పక్కన ఇంకో చిన్న గిన్నె పెట్టి ఎసరికి నీళ్లు కొలుచుకుంటున్నానండి. నేనైతే ఆ కప్పుతో 4 కప్పులు మరిగించుకున్నాను. అంటే అరకప్పు బొంబాయి రవ్వ, 1 కప్పు రాగి పిండి తీసుకున్నాను కదా, 1.5 కప్పుకి 4 కప్పులు మెజర్మెంట్ వేసుకున్నానండి. మనం నీళ్ళన్నీ కూడా ఒకేసారి పోసేయకూడదండి. ఫస్ట్ సగం పోసి ఆ ఉండలు మొత్తం కూడాను బాగా మెదుపుకోవాలి. అందుకే నేను ఈ తెడ్డు లాంటి గరిటెను అయితే పెట్టుకున్నాను. మీరు కూడా ఇట్లా మందాటి గరిటెను అయితే తీసుకొని అలా బాగా మెదిపేసుకోవాలండి, ఉండలు లేకుండా. ఎక్కువ నీళ్ళు పోసేసిన తర్వాత ఉండలు అనేవి అలాగే ఉండిపోతాయి అన్నమాట. బాగా ఇట్లా కలిపి వేసుకున్న తర్వాత ఆ సగం వాటర్ కూడా పోసి బాగా కలబెట్టుకోవాలండి నిదానంగా. ఇది కూడా సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టేసామనుకో ఆ ఉండలు అనేది గట్టిగా అయిపోయేది, అసలు కరగవండి. ఇంకా మనం కలిపేటప్పుడే జాగ్రత్తగా చూసుకొని నిదానంగా కలిపేసుకుంటే ఉప్మా అనేది ఉండలు లేకుండా ఈజీగా వచ్చింది, చాలా టేస్టీగా. చూసారుగా, అదంతా అట్లా క్లాక్ వైజ్గా తిప్పుతూనే కలుపుకోవాలి సిమ్లో పెట్టుకుని. అదంతా బాగా అట్లా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు సిమ్లోనే ఉంచి మగ్గించుకోవాలండి. తర్వాత మళ్ళీ మనం లాస్ట్లో కొద్దిగా స్టిక్కీగా ఉందనుకుంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. లేదు నెయ్యి లేదనుకుంటే మనము నూనెనైనా కూడా పైన కాస్త వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. నేనైతే ఇక్కడ నెయ్యి ఉందనేసి నెయ్యి అయితే ఒక స్పూన్ వేసాను. ఇంకా చుట్టూరు ఆ నెయ్యి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఆ నెయ్యి వేసిన తర్వాత కూడా బాగా కలుపుకోవాలండి. అప్పుడే ఆ ఉప్మా మొత్తానికి నెయ్యి పట్టేసి ఎక్కడ కూడా ఉండలు లేకుండా మనం తినేటప్పుడు కూడా అతుక్కున్నట్టుగా లేకుండా చాలా బాగుంటుంది. చూసారుగా, పల్లీలు జీడిపప్పును కూడా ఇప్పుడే వేసి కలుపుతున్నాను అనమాట. ఇలా చేసుకోవడం వల్ల పల్లీలు జీడిపప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత గరిటెకి ఉన్నదంతా స్పూన్తో తీసేసి మూత పెట్టి ఒక నిమిషం పాటు వదిలేయాలండి. అప్పుడు నీట్గా మగ్గి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఓపికతో చేసుకోండి. హెల్దీ ఫుడ్ కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. అందులో పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you for the watching. Please subscribe.